హాయ్ అందరికీ నమస్తే. రీసెంట్గా మన సబ్స్క్రైబర్ గారు ఒక అబ్బాయి కాల్ చేశాడు. బ్రో, నేను చాలా డేస్ నుంచి నీ వీడియోస్ చూస్తూ ఉంటాను, మీరు చాలా బాగా దూడలు మేపుతూ ఉంటారు కదా, మీ ఛానల్లో నేను ఫస్ట్ నుంచి ఉన్న వీడియోస్ అన్నీ ఒకసారి చూసుకుంటూ వచ్చాను. నాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది బ్రదర్, వింటారా అని అడిగాడు. అయ్యో పర్లేదన్నా చెప్పండి, నాకు తెలిసిందైతే తప్పకుండా మీకు ఆన్సర్ ఇస్తాను అని చెప్పిన. టెన్ మంత్స్ దూడ ఒకటి పర్చేజ్ చేశాడంట. అంటే బయట సంతలో సంథింగ్ కోదాడ ఇక్కడ తెలియదు, అక్కడ పర్చేజ్ చేశాడంట. తెలిసిన వాళ్ళని కొంతమందిని అడిగాడంట, ఏం ఫుడ్ వేయాలి అని అడిగితే వాళ్ళకి తెలిసిన వేలో చిన్న దూడలకి మా మ్యాక్సిమం పచ్చిగడ్డి వేస్తారు, పచ్చి జొన్న జొన్న మేత, సూపర్ నపియరు, కోఫై అట్లాంటి పచ్చి మేత దొరుకుతుంది కదా, అట్లాంటిది వేస్తే కొంచెం బాగా బలం వస్తుంది అని చెప్పేసి చెప్పారంట. మనోడు మనోడు ఏం చేసినాడు, ఇంకా ఇక పచ్చిగడ్డి తేవడం స్టార్ట్ చేశాడు. పొలంలో ఎక్కడో కొని కొంచెం పొలంలో డైలీ కొంచెం కోసుకుంటూ వేసుకుంటూ వచ్చాడంట వాటికి. ఎగ్జాక్ట్గా ఒక థర్టీ టు ఫార్టీ డేస్లో టెన్ మంత్స్ కూడా పళ్ళు ఊడేసిందంట. ఎందుకని అడిగాడు, ఎందుకు అంత తొందరగా ఎందుకు ఊడేసింది అని అడిగితే, నేను అబ్బాయికి ఒక్కడికే కాకుండా మన సబ్స్క్రైబర్ అందరికీ నాకు తెలిసిన వేలో మా తాతయ్య వాళ్ళు మా నాన్న వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, కొంచెం పాలపళ్ళ దూడలకు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అవన్నీ, వాటిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నా వినండి. ఒకసారి మీరు వెళ్ళి నా ఛానల్లో స్టార్టింగ్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి వీడియోస్ ఉంటాయి, సెర్చ్ చేయండి మీరు. మ్యాక్సిమం టెన్ మంత్స్ బిలో ఉన్న దూడల్ని మేము పర్చేజ్ చేస్తాం. చేసి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అట్లా యూజ్ చేసుకొని వాటికి మంచిగా సాది సేల్ చేస్తాం. మళ్ళీ తక్కువలో తక్కువ ఒక వన్ ల్యాక్ నుండి మూడున్నర లక్షల వరకు ఒక్కొక్క జత అమ్మాం మనం. ఆ అనుభవంతో చెప్తున్నా మీకు. చిన్న దూడలకి ఫస్ట్ ఏవి యూజ్ చేయాలో తెలుసుకుందాం, తర్వాత ఏం యూజ్ చేయకూడదు అంటే మిస్టేక్స్ ఏం మిస్టేక్స్ చేయకూడదో మాట్లాడుకుందాము. మొదటగా దూడకి స్టార్టింగ్ నుంచే దానా వేయడం అనేది అంత మంచిది కాదు. లైట్గా జావతో స్టార్ట్ చేసుకోవాలి, మెల్లిమెల్లిగా డోసేజ్ ఇంక్రీజ్ చేయాలి. చిన్న ఏజ్ కాబట్టి కొంచెం వాకింగ్ చేయించుకుంటూ చిన్న టైర్తో ప్రాక్టీస్ చేయించుకుంటే బెటరు. మళ్ళా మెయిన్గా ఏంటంటే చిన్న దూడల్లో లేగ దూడల్లో నట్టలు రాకుండా జాగ్రత్త పడాలి. డీవార్మింగ్ టాబ్లెట్స్ యూజ్ చేసుకోవాలి. ఒకవేళ టాబ్లెట్స్ ఏమి యూజ్ చేయాలో తెలియకుంటే కంపల్సరీ వెటర్నరీ డాక్టర్ని కాంటాక్ట్ అవ్వాలి, చెక్ చేయించుకుంటూ ఉండాలి. మంచినీళ్ళు మాత్రమే ఇవ్వండి, చాలా మంచిది. బెల్లం వాటర్ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది దూడలకి. అలానే బెల్లం డైరెక్ట్గా పెట్టకూడదు, ఎందుకంటే డైరెక్ట్గా బెల్లము దూడకిస్తే వేడి చేస్తుంది బాగా. ఉలవలు పెట్టాలనుకుంటే తక్కువ మోతాదు నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇక వెజిటేబుల్స్కి ఇన్వెస్ట్ చేసే బడ్జెట్ మీ దగ్గర ఉంటే మాత్రం క్యారెట్ బీట్రూట్ వేసుకుంటే చాలా మంచిది. ఇవి రెండే వేసుకోవాలన్నా అంటే అట్లా ఏం లేదు, ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఎండుగడ్డి కూడా చాలా బాగా, అంటే ఎలాంటి ఇష్యూస్ రాకుండా, హెల్త్ ఇష్యూ రాకుండా అరుగుదల బాగుంటుంది ఎండుగడ్డి మేపుకుంటే.
చలో, ఇప్పటివరకు అయితే పాజిటివ్స్ తెలుసుకున్నాం కదా, ఇప్పుడు నెగిటివ్స్ ఏ మిస్టేక్ చేయకూడదో డిస్కస్ చేద్దాం. పచ్చిగడ్డి ఎక్కువ వేయకూడదన్న, ఎందుకంటే డైజెషన్ అనేది స్లోగా ఉంటుంది పచ్చిగడ్డిలో. కుర్తి నీళ్ళు మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితుల్లో దూడలకి పెట్టకూడదు. మన పల్లెటూర్లలో విలేజెస్లో ఏం చేస్తారంటే కుర్తి నీళ్ళు నైట్కి మిగిలిన అన్నము అవో ఇవో తీసి కుర్తి నీళ్ళ రూపంలో దూడలకి ఇస్తుంటారు, బలంగా ఉంటుందని. వీటికి ఇవ్వకూడదు, ఎందుకంటే లేగ దూడలు కాబట్టి అంత అరాయించుకోలేవు అన్నట్టు. మన బియ్యం కడుగుతారు కదా, ఓన్లీ ఫస్ట్ టైం కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే ఇచ్చుకోవచ్చు, తప్పు లేదు. దాంతో దూడకి కడుపులో కుర్తి నీళ్ళ వల్ల కడుపులో ఇష్యూస్ రావడం స్టార్ట్ అవుతాయి. అవి చిన్న చిన్నగా పెరిగి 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 అనారోగ్యానికి గురవుతాయి కొన్ని. పచ్చజొన్న డైరెక్ట్గా అస్సలు వేయకూడదు. మన టాపిక్ అనేది పచ్చజొన్న గడ్డి వేసాడని చెప్పాను, తొందరగా ఊడేసినాయి కదా పళ్ళు, దాని గురించి మెయిన్గా వినండి. పచ్చజొన్న మేత డైరెక్ట్గా దూడకి వేస్తే అది స్ట్రాంగ్గా ఉంటుంది దాని మొదలనేది. కాబట్టి దూడ పళ్ళతో నమిలి కొరికి మరి తినాలి. అలా తినడం వల్ల పళ్ళు తొందరగా ఊడేస్తాయి. షార్ప్ కటర్స్ ఉంటే వాటితో కట్ చేసుకొని వేసుకోవాలి. అంత బడ్జెట్ మా దగ్గర ఎక్కడుంది బాబాయ్, షార్ప్ కటర్స్ తీసుకొని వచ్చి కట్ చేసి వేసేంత ఇన్వే డబ్బులు మా దగ్గర ఏడున్నాయి అనుకుంటే కత్తి ఉంటుంది కదా, కత్తో కొడవలో ఏదో ఒకటి తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. వీలైతే ఆ జొన్నని ఎండలో ఆరబెట్టుకొని వేసుకోండి, ఇంకా చాలా బాగా యూస్ఫుల్ అవుద్ది, గట్టి బలం కూడా. అలా జొన్న కొంచెం కోసేసి ఒక రెండు రోజులు మూడు రోజులు ఎండలో వేసేస్తే కట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. పచ్చిగడ్డి పొలం గట్ల మీద ఉంటుంది కదా, చిన్నగా సన్నగా ఉంటుంది, అది వేసుకోండి. దాంట్లో మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, కట్ చేయాల్సిన కోయాల్సిన పని ఏమి ఉండదు. కొంతమంది వెరైటీ క్యాండిడేట్స్ ఉంటారు, ఎక్స్పెరిమెంట్ చేస్తారు వాళ్ళు. దూడల సైజు రావడానికి టానిక్స్ యూజ్ చేస్తారు, వాటి వల్ల ఏమి ఉండదు బ్రదర్, గుర్తుపెట్టుకోండి. దూడ సైజ్ అనేది దాని బ్రీడ్ అదే జీన్స్ నుండి వస్తుంది, కానీ టానిక్స్ పోయడం వల్ల వాటికి ఉలువలు వేయడం వల్ల దాని సైజ్ ఇంక్రీజ్ కాదు, దానికి బలం వస్తుందేమో కానీ సైజ్ మాత్రం ఇంక్రీజ్ రాదు. నేను కొంతమంది దగ్గర విన్నా, లిక్విడ్ పోస్తే గిత్త సైజ్ వస్తుంది, ఎముకలు ఊరుతాయి అని వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే అవన్నీ అపోహలు మాత్రమే బాబాయ్లు. మీ స్తోమత తగ్గట్టు దూడని దానా వేసుకోండి, మేపుకోండి. మంచి గిత్త అయితే బలం లేకున్నా సన్నగా బక్కపలసగా ఉన్నా కానీ దానికి ఉండాల్సిన లక్షణాలు అన్నీ ఉంటే తప్పకుండా కొంటారు కొనేవాళ్ళు వస్తే. మీరు హెల్తీగా పెంచుకోండి, పశువులను కాపాడండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ వీడియో పెడతాను, తప్పకుండా వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.